ఉప్పర్ పల్లి పెద్దమ్మ తల్లి దేవాలయం 188వ బుధవారం అన్నదానం దాత శ్రీపురం గోపాలరావు ధర్మపత్ని చంద్రకళ కుమారుడు సుకేష్ రావు ధర్మపత్ని సాయిపునవి మనుమరాళ్లు దియాన్వి రావు గ్రామం నిర్మల్ గంభీరావుపేట జిల్లా రాజన్న సిరిసిల్ల వారి కుటుంబానికి ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి పెద్దమ్మ గుడి ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. అన్నదాత సుఖీభవ.
ఇక అన్ని వెళ్ళిపోతాయి ఇక మళ్ళీ రాదు.
ఒక గంట పెడుతూ
మళ్ళా.
మొత్తం.